ఆస్తుల యాజమాన్య హక్కులకు సంబంధించి Supreme Court ఒక కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. ముఖ్యంగా ఏదైనా ప్రాపర్టీకి సంబంధించి registration కలిగి ఉన్నంత మాత్రాన ఆ ప్రాపర్టీకి సంబంధించి సర్వ హక్కులు ఉన్నట్టుగా కూడా భావించలేమని కూడా ఈ Supreme Court ఈ తీర్పులో పేర్కొంది. నిజంగా ఇలాంటి జడ్జ్మెంట్ ఇవ్వడానికి రీజన్ ఏంటి? సో ఒకవేళ registration కలిగి ఉన్నంత మాత్రాన కాకుండా వేరే ఇతర ఏ డాక్యుమెంట్స్ని కూడా ఆ యజమాని కలిగి ఉండాలి, తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు న్యాయవాది కళ్యాణ చక్రవర్తి గారు. ఒకసారి సార్తో మాట్లాడు. సార్, మనం చూసాం Supreme Court జడ్జ్మెంట్, చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే registration ఉంటే ఆస్తి మనదే అని చాలామంది భావిస్తూ ఉంటారు. సో యాక్చువల్గా ఏంటి సార్ ఆ Supreme Court జడ్జ్మెంట్ ఏంటి?
ఈ మీరు చెప్తున్న పర్టికులర్ జడ్జిమెంట్ మొన్న ఏప్రిల్ 2005లో వచ్చిందండి. ఇది Mehnoor Fatima Imran and others versus State of Telangana and others. ఇందులో అపెక్స్ కోర్టు ఈ తీర్పు ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో జరిగిన మామూలు జనరల్ ఫ్యాక్ట్స్ ఏంటంటే అండి, తీర్పు సారాంశం వేరే. ఇందులో జరిగిన ఫ్యాక్ట్స్ ఏంటంటే, ఈ సో కాల్డ్ పర్సన్ ఒక సొసైటీ నుంచి, భవన సొసైటీ సంథింగ్, అది మన తెలంగాణలోనే ఉంది, హైదరాబాద్లో. వాళ్ళు ఒక వీళ్ళకు రిజిస్టర్ చేయడం జరిగిందనమాట. వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అంటే సమ్ 80sలో అనుకుంటా అది. ఆ సొసైటీకి ఈ గవర్నమెంట్ వాళ్ళ దగ్గర ఈ అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఉంది.
Okay
వేరాజ్ అన్రిజిస్టర్డ్ సేల్ డీడ్ తోటి వాళ్ళు ఈ మెహర్ ఈ సోకాల్డ్ పర్సన్కి, పిటిషనర్కి అది రిజిస్టర్ చేయడం జరిగిందనమాట.
okay
వాళ్ళు అలాగే చాలామంది కూడా రిజిస్టర్ చేశారు ఆ సో కాల్డ్ సొసైటీ వాళ్ళు. సో వీళ్ళు ఆ పొజిషన్ కోసము, అది మాది అని చెప్పి క్లెయిమ్ చేసుకోవడం కోసం, ఓనర్షిప్ కోసము కోర్టులను ఆశ్రయించడం జరిగింది. అది ఫైనల్గా Supreme Court కు చేరిందనమాట. Supreme Court వారు మొత్తం పూర్వఫలాలు పరిశీలించిన తర్వాత వీళ్ళ దగ్గర ఉన్న సేల్ డీడ్ కేవలం ఉన్నది సేల్ డీడే, ఈ లింక్ డాక్యుమెంట్స్ అవన్నీ వీళ్ళని సపోర్ట్ చేస్తూ లేవు. కాబట్టి తీర్పు యొక్క సారాంశం ఏంటంటే, ఈ ఓన్లీ సేల్ డీడ్ అనేది మీ పేరు మీద ఉంది కాబట్టి ఆ ల్యాండ్ అంటే ఇమ్మూవబుల్ అసెట్ ఏదైనా సరే, ఒక బిల్డింగ్ కానివ్వండి, ఒక ల్యాండ్ కానివ్వండి, అది మీ సొంతం కాదు, దానికి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అనేవి చాలా ఉండాలి అనేది తీర్పు యొక్క సారాంశం అండి.
ఓకే. అంటే ఇప్పుడు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది సార్, registration ఉన్నంత మాత్రాన ఆస్తి మీది కాదు అనేది తెలుస్తుంది. సో మరి registration ఎందుకంటే ఏం చెప్తారు?
registration అనేదండి అది ఒక పబ్లిక్ డాక్యుమెంట్ అండి. అది అంటే I mean ఒక చట్టపరమైన పబ్లిక్ డాక్యుమెంట్.
Okay
అంటే registration జరిగింది అంటే అర్థం ఏంటి అంటే ఒక ట్రాన్సాక్షన్ ఆఫ్ the property, అది ఒక లెజిటిమేట్ పబ్లిక్ డాక్యుమెంట్ అనమాట.
okay
సో అదొకటి. సో registration అయితే ఏమైందంటే వాటికి చట్టబద్ధత వస్తుంది.
okay
తర్వాత ఒకవేళ సపోజ్ ఇప్పుడు మనం సేల్ డీడ్ ఉంది, అది రిజిస్టర్ చేసుకున్నాము, పోయింది అనుకుందాం, అది పబ్లిక్ రికార్డులో ఉంటుందన్నమాట. సో అలా మనం చేసుకున్న రిజిస్టర్ అంటే బయ్యర్కి కానివ్వండి, సెల్లర్కి కానివ్వండి, అదొక ప్రొవిజను. ఇంకోటి ఏమవుతుందంటే ఎప్పుడైతే ఈ registration చేసుకుంటామో రికార్డ్స్ అప్ టు డేట్ ఉంటాయి. సపోజ్ ఇప్పుడు ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, ఈ పర్టికులర్ ఇల్లు ఎవరిది, లేకపోతే ఈ స్థలం ఎవరిది, దాని మీద ఏదన్నా గవర్నమెంట్కి సంబంధించిన ట్యాక్సులు వేయాలన్నా గవర్నమెంట్ వాళ్ళ రికార్డులో అప్ టు డేట్ ఉంటుందండి. registration అంతవరకే. తీర్పు యొక్క సారాంశాన్ని మనము అంటే registration చేయించుకోకున్నా పర్లేదా అంటే కాదండి. registration అనేది బేసిక్ లీగల్ డాక్యుమెంట్, అది కంపల్సరీగా ఉండాల్సిన డాక్యుమెంటే. తీర్పు సారాంశం ఏంటి అంటే కేవలం అదొక్కటి ఉన్నంత మాత్రాన ఆ ప్రాపర్టీ ఓనర్షిప్ మీది కాదు అనేది. దీనికి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఏంటి అంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే క్లియర్ కట్గా జనరల్గా ఇప్పుడు అడ్వకేట్స్ అందరు ఇంటర్వ్యూల్లో మామూలుగా వీటిలో చాలామంది న్యాయవాదులు దీని మీద అవగాహన కలిగించడానికి మీలాంటి ఫోరమ్స్లో ప్రయత్నం చేస్తూనే ఉన్నారండి. దాన్నే Supreme Court ఆ తీర్పులో చెప్పడం జరిగింది. సో ఆ తీర్పు ఉద్దేశము registration వద్దు అని కాదండి, registration డాక్యుమెంటు కూడా కంపల్సరీ. ఏమేం చూసుకోవాలి అసలు అంటే ఇన్ జనరల్ డిస్కషన్లో అండి, అసలు ఒక స్థలం మనము కొంటున్నాము, ప్రాపర్టీ కొంటున్నామంటే అసలు ఏమేమి చూసుకోవాలి. అందరికీ తెలియంది ఏంటంటే అండి, మామూలుగా ఈసీ కానివ్వండి, పొజిషన్లో ఉన్నారు లేదా అనేది చూసుకుంటారు. ఫస్ట్ ల్యాండ్ యూజ్ సర్టిఫికేట్ అని ఉంటుందండి. అసలు ఒక స్థలము పొలము మనం ఏదైనా ఒకటి కొనాలి అనగానే అసలు ల్యాండ్ యూజ్ సర్టిఫికేట్లో అసలు ఇది లీగల్గా కొనొచ్చా లేదా అనేది ఫస్ట్ పాయింట్ వస్తుంది. అంటే ఆ పర్టికులర్ ల్యాండ్ అనేది డిఫెన్స్ వాళ్ళదా, లేకపోతే మన ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళదా, లేదా మామూలు రెవెన్యూ వాళ్ళ కింద ఉందా, కొన్ని ఉంటాయి అంటే I mean restricted Jones అలాంటి వాటిల్లో ఉన్నాయి. ఫస్ట్ ప్రైమరీగా అక్కడ తెలుస్తుందండి. దాని చుట్టుపక్కల చెరువు ఎంత ఉంది, ఫ్యూచర్ ఎక్స్పాండ్ మొత్తం ఎవ్రీథింగ్ వస్తాయి అన్నమాట. ఫస్ట్ ఆ ల్యాండ్ యూజ్ సర్టిఫికేట్ తీసుకున్నాక అసలు అటు పోవాలా వద్దా అనేది డిసైడ్ అయిపోవచ్చు. తర్వాత ఉన్నాయన్నీ ఇంకా మామూలే అండి. ఇప్పుడు జనరల్గా ఇది అందరికీ తెలిసినవే ఏమేం డాక్యుమెంట్స్ అనేది. ఆఫ్ కోర్స్ సేల్ డీడ్, అవతల వ్యక్తి మీద టైటిల్ అసలు అతని పేరు మీద ఉందా లేదా అనడానికి, అలాగే ఈసీ ఎంకంబర్స్మెంట్ సర్టిఫికేటు, దాంట్లో ఏంటంటే ఎవరికైనా తాకట్టు పెట్టారా లేకపోతే ఏమన్నా అప్పులు ఉన్నాయా, ఇవన్నీ కూడా అందులో వస్తాయన్నమాట. లింక్ డాక్యుమెంట్స్, అసలు అది దాని పూర్వఫలాలు ఎక్కడి నుంచి వస్తుంది ఏంటి, దాని చరిత్ర అంతా ఈ లింక్ డాక్యుమెంట్స్లో వస్తుంది. అలాగే రెవెన్యూ రికార్డ్స్ అంటే పహానీలు, అడంగల్స్ ఇలాంటివన్నీ అనమాట. దాని తర్వాత ప్రాపర్టీ ట్యాక్స్ అంటే అది పొజిషన్ చూపిస్తుందండి. వీళ్ళు ఏమైనా మున్సిపల్ ట్యాక్స్ ఇట్లా లోకల్ కడుతున్నారా లేదా అనేది.
ఇవన్నీ కాకుండా అండి, వీటి వరకు డాక్యుమెంట్స్ వైజ్ అందరూ చూసుకుంటారు. కానీ వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఫిజికల్గా అక్కడికి వెళ్ళి మనము పొజిషన్ అనేది చెక్ చేయాలండి ఎప్పుడు కూడా. అంటే ఆ పొజిషన్లో అసలు ఖాళీగా ఉందా ల్యాండ్, వాళ్ళు చెప్పినట్లే ఉందా, లేదంటే ఎవరన్నా వచ్చి ఏమైనా కట్టుకున్నారా, ఉంటే ఎంతకాలం నుంచి కట్టుకున్నారు, ఇవన్నీ కూడా చూసుకోవాలి. ఇప్పుడు డైరెక్ట్గా ఏదో ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ బేస్ మీద ఓహో ఇది అంతా వీళ్ళ పేరు మీద ఉంది కాబట్టి ఇప్పుడు చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నా కూడా తీసుకోకూడదు.
Physical verification.
Physical verification చేసుకొని పొజిషన్ ఎవరి పేరు మీద ఉందనే చూసుకోవాలి. మనం ల్యాండ్ వైజ్ అంటే మామూలుగా డాక్యుమెంట్ వైజ్ అయితే ఈ కరెంటు బిల్లు, ఈ ప్రాపర్టీ ట్యాక్స్ ఎవరు కడితే వాళ్ళు పొజిషన్లో ఉన్నట్లు చూసుకుంటాం.
అవును.
ఫిజికల్గా చూసుకున్న తర్వాత మాత్రమే మనం అది ఫిజికల్గా వెదర్ ఎవరు లేరు, ఇది క్లియర్ టైటిల్, లేదా మనకు అమ్మిన వ్యక్తి పొజిషన్లోనే ఉంది అనేది కన్ఫర్మ్ చేసుకున్నాక మాత్రమే మనము అది తీసుకోవడం అనేది ఉత్తమం. సో that అంటే ప్రశాంతంగా ఉండొచ్చు అండి. ఒక ప్రాపర్టీ మనం కూడబెట్టుకున్న డబ్బులతోటి కొన్నాక ఈ మధ్యలో ఇవన్నీ ఆటంకాలు వచ్చాయి అంటే చాలా ఇబ్బంది అవుతుందన్నమాట.
అంటే ఇప్పుడు చూసుకోవచ్చు సార్, అంటే మనం ఎంతసేపు మాట్లాడుకున్నట్టు registration ఉంటే ఆ ప్రాపర్టీని అదే అమ్మడం కొనడం అన్నీ చేయొచ్చు అనుకుంటాం. సో ఈ జడ్జిమెంటు మెయిన్గా ఎవరిపైన ఎఫెక్ట్ ఎక్కువగా పడేటువంటి అవకాశం ఉంటుంది?
ఈ జడ్జిమెంట్ వల్ల ఏంటి అంటే అండి, మామూలుగా లీగల్ వెరిఫికేషన్ చేసుకోండి అని మామూలు జనరల్గా అందరం చెప్తూనే ఉండేదండి. వెదర్ మీ ప్రాపర్టీ అసలు పలానా వ్యక్తికి, ఇప్పుడు ఒకరి నా పేరు మీద ఒక సేల్ డీడ్ ఉండొచ్చు అండి, రేపు నేను మీకు అమ్ముతాను, ఇంకొక ఆయన కూడా అమ్ముతాను, ఒక చిన్న హద్దు మార్చి అందులో ఏనో బీనో యాడ్ చేసి అమ్మేసేయచ్చు.
Okay
so ముందు ఎవరికి registration అయితే వాళ్ళకి. ఇందులో ముఖ్యమైనది ఏంటి అంటే ఈ హద్దులు ఏవైతే ఉన్నాయో ఆ హద్దులు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది కూడా ఫిజికల్గా మనం వెరిఫై చేసుకోవాలండి, అది చూసుకోవాలి.
sir. Okay
ఎట్లా పడితే అట్లా ఏదో ఆ డాక్యుమెంట్ ఉంది కదా అని సార్ మీరు ఎక్కడికి పోతారు అనే మొహమాటాలు registration టైంలో ఒక స్థలం కొనేటప్పుడు కుదరదండి.
okay
అంటే ఈ రోజుల్లో అంత మంచితనాన్ని పోవడం అనేది కూడా మంచిది కాదు.
okay
ఒకటికి నాలుగు సార్లు వెరిఫై చేసుకోవాలి. మనకు ఐడియా లేకపోతే ఎవరన్నా దగ్గరలో ఉన్న advocate గారిని సంప్రదించాలి, వారి సలహా తీసుకోవాలి. సో ఎక్స్పర్ట్ సలహాతోటే ముందుకు పోవాలండి.
ఓకే. అంటే ఇప్పుడు మనం ఇంత ర్యాపిడ్గా ల్యాండ్కి సంబంధించి సేల్స్ పెరుగుతున్నాయి కాబట్టి సో రియల్ ఎస్టేట్ వాళ్ళు కానివ్వండి, డెవలపర్స్ వాళ్ళు కానివ్వండి, సో వాళ్ళు ఏమైనా ఇంకా ఎక్కువ జాగ్రత్త తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది సార్?
అదే అండి, ఎంత పెద్ద బిల్డర్ అన్నా కానివ్వండి, వాళ్ళు ఫస్ట్ వాళ్ళు లీగల్ వెరిఫికేషన్ చేయిస్తారు, వాళ్ళ అడ్వకేట్స్ చేస్తారండి. అది ఒకటి మనం కొనాలి అనుకుంటే వాళ్ళ దగ్గర నుంచి ముందు డాక్యుమెంట్స్ తీసుకొని మీకు తెలిసిన advocate గారికి ఇచ్చి దాని పూర్వ మొత్తం అన్నమాట, దాని భూత వర్తమానం మొత్తం అంత చరిత్ర అంతా తీస్తారండి వాళ్ళు.
ఓకే
ఎవరి దగ్గర నుంచి ఎవరికి వచ్చింది, ఫస్ట్ నుంచి బ్రిటిష్ కాలం నుంచి ఎవరి దగ్గర నుంచి ఎవరికి వచ్చింది, వాళ్ళ తర్వాత ఎవరికి వచ్చింది.
ఓకే.
సో ఇదంతా చూసుకున్నాక మాత్రమే ఎంత ఫేమస్ రియల్ ఎస్టేట్ కంపెనీలైనా కూడా, అంటే కొన్ని ఎక్స్క్లూజివ్ కానండి, చాలా వరకు 80% వెరిఫై చేసుకోవాల్సిన వెంచర్సే అండి ఇప్పుడున్న కాలంలో. అవి వెరిఫై చేసుకోకుండా కానీ కేవలం ఎవరికో ఒకరి సేల్ డీడ్ ఉంది కదా అని ఒక్క డాక్యుమెంట్ మీద పోతే చాలా ఇబ్బంది అవుతుందండి.
అంటే ఇప్పుడు మనం చాలామందికి వారసత్వంగా కూడా చాలా ఆస్తులు వస్తుంటాయి. సో వాళ్ళు ఆస్తి ఒక దగ్గర ఉంటుంది, వాళ్ళు వేరే లొకేషన్లో ఎక్కడ ఉంటూ ఉంటారు. సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
చాలా మంచి క్వశ్చన్ అండి ఇది. ఈ జడ్జిమెంట్లోనే మెన్షన్ చేయడం కూడా జరిగిందండి. ఇప్పుడు ఈ వారసత్వంగా వచ్చే ఆస్తులకి ద్వారా కొంతమందికి ఈ సేల్ డీడ్ అవుతుందండి, అంటే I mean registration. అది మనం ఇది చేసుకోవాలి అంటే కూడా ఒక్క సేల్ డీడే కాదు, విల్లు, మళ్ళీ సక్సెషన్ సర్టిఫికేట్ అని ఉంటుంది, అంటే వారసత్వపు సర్టిఫికేట్, ఇవన్నీ కూడా పెట్టాక మాత్రమే అది వాళ్ళది అనేది ఆ టైటిల్ క్లియర్ అవుతుంది అనమాట. అప్పుడు మాత్రమే వాళ్ళది అనేది. ఆ పొజిషన్ అంటే అంతకుముందు వాళ్ళ తాత ఎవరో రాస్తారు కదా, వాళ్ళ పొజిషన్లో ఉంటే పొజిషన్ ఉన్నట్లే అనమాట. కాబట్టి ఇది వారసత్వం ఇప్పుడు మీరు అన్నట్లు వేరే చోట ఉన్నారు వాళ్ళు అన్నా కూడా ఆన్ రికార్డ్స్ ఉంటుందండి అది. కాబట్టి అది అదే మనం అందుకే ఈ డాక్యుమెంట్స్ మిగతావన్నీ కూడా వెరిఫై చేసుకోవాలని చెప్పింది అందుకే.
ఓకే, అంటే ఇప్పుడు ఈ జడ్జ్మెంట్ ద్వారా సో ఈ ల్యాండ్ అమ్మకం కొనుగోలుకు సంబంధించి ట్రాన్స్పరెన్సీ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది సార్?
100% అండి, డెఫినెట్గా పెరుగుతుంది.
ఓకే, ఎందుకంటే మనం చాలాసార్లు ఈ డబుల్ registration లో మాట్లాడుకుంటూ ఉంటాం.
ఎగ్జాక్ట్లీ, అవునండి, అవును. అంటే ఇప్పటికే కొద్దిగా ఈ ఆన్లైను ఈ ప్రక్రియల వల్ల కొంతవరకు సరళమైంది. బట్ ఇంకా ఈ జడ్జిమెంట్ ద్వారా ఇది జనరల్గా ఒక మెసేజ్ అండి, కేవలం ఒక సేల్ డీడ్ తోటే పోవద్దు.
ఓకే,
ఇప్పటివరకు ఉంది సేల్ డీడ్ ఉంది నా పేరు మీద అంటే ఓనర్షిప్ ఉంది అన్న దీంట్లో అనుకుంటున్నారు అనమాట. కాదు, దానికి చాలా ఉంటాయి. ప్రాపర్టీ ట్యాక్స్ నువ్వు అందులో ఉంటున్నావా లేదా, ఉంటే ఎప్పటి నుంచి ఉంటున్నావు, ఎవరున్నారు, వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, ఆ ఇచ్చిన వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది, ఇదంతా లింక్ అండి.
okay,
అట్లా లేకుండా ఎట్లా పడితే అట్లా registration చేస్తే ఇందాక నేను చెప్పినట్లు పక్కనున్న హద్దుల్లో ఏలు బీలు పెట్టి ఆను ఆ అని పెట్టేసి ఎట్లా పడితే అట్లా ట్రాన్సాక్షన్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా దీని ద్వారా సరే అట్లీస్ట్ ఈ జడ్జిమెంట్ ద్వారా ముందు ఒక advocate గారి దగ్గర పోయి అది చూపించేసి డాక్యుమెంట్లు వెరిఫై చేసుకుంటే అట్లీస్ట్ కాపాడబడే అవకాశం, ట్రాన్స్పరెన్సీ పెరిగే అవకాశం ఒక 80% కూడా పెరగవచ్చు అండి.
right sir, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే ఇప్పటివరకు మనం భావిస్తూ ఉన్నాం ఒక ఆస్తికి సంబంధించి ఒక registration మన పేరు మీద ఉన్నంత మాత్రాన ఆ ప్రాపర్టీ మనది అయిపోతుంది అనేటువంటి ఈ తీర్పు కానివ్వండి, ఇలాంటి కేసెస్ కానీ ఇన్ని రోజులు మనం చూస్తూ ఉన్నాం. కానీ దీంతో పాటు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చినటువంటి జడ్జ్మెంట్ ప్రకారం సో సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఆధారపడకుండా ఫిజికల్గా ఆ ప్రాపర్టీకి సంబంధించినటువంటి వెరిఫికేషన్ కూడా చేసుకుంటే సో ఫ్యూచర్లో ఎలాంటి భయాలకు గురి కావాల్సినటువంటి అవసరం ఉండదని lawyer కళ్యాణ్ చక్రవర్తి గారు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శివనాగులతో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.